అచ్యుతాపురంలో భారీ స్థాయిలో జరుగుతున్న అంతర్జాతీయ సైబర్ క్రైమ్ కార్యకలాపాన్ని అనకాపల్లి జిల్లా పోలీసులు జిల్లా ఎస్పీ శ్రీ తుహిన్ సిన్హా ఐపీఎస్ గారి ఆధ్వర్యంలో గ్రామ రెవెన్యూ అధికారి వీఆర్ఓ నివేదిక ఆధారంగా మరియు సమగ్ర ఇంటెలిజెన్స్ ఆధారంగా ఛేదించారు. అమెరికా పౌరులను లక్ష్యంగా చేసుకుని ప్రధానంగా అమెజాన్ కస్టమర్ సపోర్ట్గా పూజించడం ద్వారా మోసాలకు పాల్పడుతున్న ఈ ముఠా అభివృద్ధిశీల టెక్నాలజీని ఉపయోగించి మానసిక వంచనలకు పాల్పడుతూ భారీగా డబ్బు దోచుకుంది. మొత్తం ముప్పై మూడు మందిని ఘటనా స్థలంలో అరెస్ట్ చేసి న్యాయస్థానంలో హాజరుపరిచారు. అచ్యుతాపురంలోని మూడు ముఖ్య కేంద్రాల్లో ఒకేసారి ఆకస్మిక దాడులు జరిగాయి. అనేక కంప్యూటర్లు, నెట్వర్క్ పరికరాలు, డిజిటల్ సదుపాయాలు, మూడు లక్షల రూపాయల నగదు స్వాధీనం.
Okay. Uh, good evening to everybody. Thank you all for coming. మనం ఈరోజు ఒక major illegal cyber fraud syndicate bust చేయడం జరిగింది in Atchutapuram police station limits of Anakapalli district. ఇది ఒక fake call center, cyber fry cyber fraud సంబంధించి call center Atchutapuram police station నుంచి కొంతమంది ఆపరేట్ లాస్ట్ టూ ఇయర్స్ నుంచి చేసుకుంటున్నారు. వాళ్ళు ముఖ్యంగా యుఎస్ సిటిజన్స్ని టార్గెట్ చేసుకుంటున్నారు. The value of this fraud as per initial estimation is somewhere between fifteen to twenty crores per month. దీనికి సంబంధించి ఈ నిన్న మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. దాని మీద ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసిన తర్వాత మన అనకాపల్లి డిస్ట్రిక్ట్ పోలీస్ టీమ్ ఈ పవన్ రెసిడెన్సీ ఇన్ అనకాపల్లి డిస్ట్రిక్ట్ రేడ్ చేయడం జరిగింది. In that raid we got a total of thirty three persons thirty three persons were arrested. ఇందులో టూ మెయిన్ మేనేజర్స్ని కూడా, ఫోర్ ఫ్లోర్ మేనేజర్స్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. One person is from Mumbai in Maharashtra and second person is from Rajasthan. వాళ్ళ కన్ఫెషన్ మీద మనకి మొత్తం మోడస్ ఆపరెండి బయటకి వచ్చింది. In this they have a very systematic and organized hierarchical structure. Level one dialers and mostly people from north eastern states, especially Assam, Meghalaya, Tripura, అక్కడ నుంచి రిక్రూట్ చేసి వాళ్ళు కాల్ సెంటర్ డైలర్స్గానే పని చేసుకుంటారు. Their main job is to call unsuspecting U S citizens impersonating as Amazon fraud department. వాళ్ళు ఫస్ట్ కాల్ చేసి అది చెప్తారు that some unauthorized transaction has taken place from your Amazon account, one thousand four hundred dollars, one thousand five hundred డాలర్స్కి unauthorised transaction చేయడం జరిగింది, whether you have done it or not. దాని మీద ఆ, కొంతమంది unsuspecting U S customers further details కూడా రివీల్ చేస్తారు. By this way the dialers will win their trust and కొంత నెక్స్ట్ లెవెల్కి ఈ ఫోన్ ఫోన్ కాల్ని డైవర్ట్ చేస్తారు. Then they will go to level number two, which is bankers level. ఇందులో some persons will impersonate themselves as U S bank officials or members of F T C, Federal Trade Commission. ఇక్కడ వాళ్ళు చెప్తారు that me bank కూడా కాంప్రమైజ్ అయిపోయింది to these U S citizens. They will tell that some fraudulent transactions and activity has taken place. దానికి సంబంధించి మీరు ఇమీడియట్లీ యాక్షన్ తీసుకోవాలి, లేకపోతే మీ మీద కూడా కేసు రిజిస్టర్ అవ్వచ్చు, లేకపోతే ఇది అన్ని అమౌంట్ పోతుంది. దానికి సంబంధించి వాళ్ళు ఇంకా భయం పడతారు భయం పడతారు పడతారు. Because of that, they will give some sensitive information like social security number, bank details, bank account name, amount in their bank accounts, అన్ని ఇన్ఫర్మేషన్ వాళ్ళు తీసుకుంటారు. Whose main job is to recruit uh, these persons, uh, especially uh, and train these persons, especially from northeastern states, Assam, Meghalaya, Nagaland and places like that. ఇందులో శాలరీ కూడా వాళ్ళు బాగా ఎక్కువగానే ఇస్తారు. Entry level salary somewhere between twenty five thousand to thirty thousand. ఇంకా బ్యాంకర్స్ టీమ్ ఏదైనా ఉంది, దానికి వాళ్ళు thirty five thousand to forty thousand per month amount ఇస్తారు. క్లోజర్ టీమ్కి around fifty thousand per month amount ఇచ్చేస్తారు, and managers will get around seventy five thousand per month. ఈ ఎంత శాలరీస్ వాళ్ళు మొత్తం క్యాష్లోనే ఇస్తున్నారు. అది మన ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్లో తెలుసు తెలుసు తెలిసింది. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో మనకి కొంతమంది పేరు కూడా బయటకి వచ్చింది. We have sent our teams within Andhra Pradesh and some other places to identify these accused and identify the bigger network. ఇందులో మెయిన్ కీ ఇండివిజువల్స్ ఒక పునీత్ గోస్వామి అండ్ సెకండ్ అవిహంత్ దాగా. These may two main managers from this unit have been identified. వాళ్ళు మహారాష్ట్ర అండ్ రాజస్థాన్ నుంచి ఉన్నారు. అండ్ వాళ్ళే మనకి మొత్తం ఏమో ఎలా వాళ్ళు కండక్ట్ చేస్తారు, ఎలా వాళ్ళు ఇది ఫ్రాడ్ కమిట్ చేస్తారు, మనకి కన్ఫెషన్ స్టేట్ స్టేట్మెంట్లో చెప్పడం జరిగింది. For this entire operation, they will use their computer systems. ఇంకా కొన్ని సాఫ్ట్వేర్స్ కూడా యూస్ చేస్తారు, which is V O I P software, which is voice over internet protocol. Number కూడా స్పూఫ్ చేసేసి వాళ్ళు యూఎస్ కస్టమర్స్కి కాల్ చేస్తారు. At the same time, they will have some notes in their computer systems. U S సిటిజన్స్తో ఎలా మాట్లాడాలి, ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలి, if they say no, దానికి సంబంధించి ఏం రిప్లై ఇవ్వాలి, that entire script is readily available to all these people. So ఈ రేడ్లో థర్టీ త్రీ పర్సన్స్ అరెస్ట్ చేయడం జరిగింది. At the same time, we have seized three lakhs in cash. వాళ్ళు నిన్న ఈ క్యాష్ తీసుకువచ్చారు to give as bonuses to these dialers and other employees. అది కూడా సీజ్ చేయడం జరిగింది. సుమారుగా Three hundred plus computer systems కూడా మనకి ఆ బిల్డింగ్లో ప్లస్ ఇంకా రెండు బిల్డింగ్స్ కూడా మనకి ఐడెంటిఫై చేయడం జరిగింది. Those other two buildings are basically used as training cum accommodation centers. ఇంకా ఒకటి రెసిడెన్స్ కోసం వాళ్ళు వాడుకుంటున్నారు. ఈ కంప్యూటర్ సిస్టమ్స్లో ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్లో థర్టీ కంప్యూటర్ సిస్టమ్ సంబంధించి డేటా కూడా రిట్రీవ్ చేయడం జరిగింది. మొబైల్ ఫోన్స్ కూడా అన్ని చోట్ల మనం సీజ్ చేయడం జరిగింది. అట్ the same time చాలామంది రీసెంట్గానే జాయిన్ అయ్యారు, last one week, last two days. వాళ్ళు వాళ్ళే కూడా victims. They are they have come from north eastern states. They were told that they will be given a job. ఒక లెజిట్ ఆర్ లీగల్ కాల్ సెంటర్లోనే పని చేయడానికి తీసుకుని వచ్చారు. But once they came here, they came to know that is an it is an illegal establishment. దానికి సంబంధించి వాళ్ళు మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. విక్టమ్స్ కింద మనకి కూడా హెల్ప్ చేశారు. They have been cited as witnesses in our case. Further investigation is going on. దీనికి సంబంధించి మనకి C I D cyber wing, Government of Andhra Pradesh నుంచి కూడా మనకి హెల్ప్ వస్తుంది. I would like to thank honourable D G sir for providing this immediate assistance to us. At the same time, central government నుంచి కూడా I four C మనకి అసిస్టెన్స్ ప్రొవైడ్ చేయడానికి రెడీ ఉన్నారు. They are also assisting us in cracking this cyber crime, since it affects uh, the image of India abroad, that the people from India, they are targeting U S citizens. That is why this is a very important cyber crime which has been unearthed in Anakapalli district. దీనికి సంబంధించి నేను స్పెసిఫిక్గా కాంప్లిమెంట్ చేస్తున్నాను S D P O Paravada for his exceptional work and planning of the entire operation and uh, getting out the entire M O with respect to this cybercrime. Further investigation is also going on. Further information ఏదైనా మనకి వస్తే మా మీడియా ఫ్రెండ్స్తో కూడా షేర్ చేస్తాము. Last but not the least, ఇది సైబర్ క్రైమ్ సంబంధించి మళ్ళీ ఒకటి మెసేజ్ అందరికీ. ఇది మళ్ళీ మళ్ళీ న్యూ ఎంఓస్ మనకి బయటకి వస్తాయి.